బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి సాయంకాలమున ఒక శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి మనలందరినీ దర్శిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన వాక్కు చేత మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. ఆయన వాక్కు మన చెవున పడగానే మన ప్రాణము తెప్పరిల్లినట్లుగా ఆయన ఆదరణకరమైనటువంటి వాక్కు చేత మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్కును దేవుడు మనకు అనుగ్రహించి ఈ రోజంతట్లో మన పనిపాటల్లోనూ, విద్యాబుద్ధుల్లో, అలాగ జాబ్ విషయంలో, బిజినెస్లో, లేక దేవుని సన్నిధిలో చేయ పరిచర్య విషయంలో ఎలాంటి కష్టం, క్లిష్ట కష్ట పరిస్థితులు వచ్చినా కూడా వాటన్నిటిలో నుండి దేవుడు మనల్ని కాపాడి సాయంకాలంలో దేవుని యొక్క వాక్కు చేత మన ప్రాణము తెప్పరిల్లు చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ సాయంకాల వేళలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరుగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు యోషియా అనేటువంటి రాజు యెరూషలేమునందు రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. యెరూషలేమునందు రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. అయితే కొందరు దేవుని ఆజ్ఞానుసారంగా జీవించకుండా, దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరించి యథార్థముగా జీవించకుండా వారికి నచ్చినట్లుగా లోక సంబంధమైన సాతాను సంబంధమైన క్రియలతో ఉంటూ ఉండగా, ఈయన మాత్రం అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరుగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెనని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నిజముగా దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలు ఈలాగున మన పితరులను భక్తి కలిగినటువంటి వారు, దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి పెద్దలను అనుసరించుట గొప్ప దీవెన ప్రియులార. అయితే లోకస్తులు, లోక సంబంధులు దేవుని ఆజ్ఞానుసారంగా జీవించటానికి ఇష్టపడకుండా వారికి నచ్చినట్టుగా బ్రతుకుతూ ఉంటారు ప్రియులార. ఉదాహరణకు యోషియా అనేటువంటి రాజు యొక్క తండ్రి ఉజ్జా దేవుని ఆజ్ఞానుసారంగా జీవించకుండా దేవునికి వ్యతిరేకంగా జీవించి పాపములో లేక విగ్రహారాధనలో ఇంకా పలు రకములైనటువంటి సాతాను సంబంధమైన క్రియల చేత ఆయన జీవించినట్టు వ్రాయబడింది ప్రియులారా. అయితే ఆయన కుమారుడైనటువంటి యోషియా దావీదు ఎలాంటి చక్కని ప్రవర్తన కలిగి జీవించినో ఆ మార్గంలో నడుచుకున్నట్టుగా ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇంట బయట సంఘంలో సమాజంలో నడుచుకుంటున్నప్పుడు మనకు నచ్చినట్టుగా మన మనస్సుకు కుదిరినట్టుగా మనం నడవడం కాదు ప్రియులారా. దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించినటువంటి పెద్దలను పితరులను మనం అనుసరించవలసి ఉన్నది. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల జీవితాలను దేవుడు ఎలాగ వర్ధిల్ల చేశాడో, వారు ఎలాగున నీతి మార్గంలో సత్య మార్గంలో ప్రార్థనా జీవితంతో దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించారో ప్రభు సన్నిధిలో చేరిన మనం అలాగ జీవించాలని యోషియా జీవితం ద్వారా దేవుడు మనకు నేర్పుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఆయన దేవుని దృష్టికి యథార్థముగా నడిచినట్టు, అలాగే కుడి ఎడమలకు తిరగకుండా పితరుడగు దావీదును అనుసరించి నడుచుకున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి పౌలు దేవుని సన్నిధిలో నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్టుగా మీరు నన్ను పోలి నడుచుకునుడి అని అంటూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, క్రీస్తును పోలి నడుచుకున్నటువంటి వారిని మనం అనుసరించవలసి ఉన్నది ప్రియులారా. అందుకే ఈయన యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకున్నట్టుగా వ్రాయబడినది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలను దేవుడు ఇలాగున యథార్థవంతులను దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. యథార్థవంతుల మార్గం రాజమార్గం అని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. యథార్థవంతులందరూ కూడా మరి 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా వర్ధిల్లినట్టు కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగు భక్తులను మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా నీతి మార్గంలో సత్య మార్గంలో నడుచుకున్న వారందరూ కూడా వర్ధిల్లినట్టుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు కొదవై ఉండదని దేవుని యొక్క లేఖనం తేటగా తెలియజేస్తా ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనం అందరం కూడా భక్తుడైనటువంటి యోషియా దేవుని దృష్టి ఎదుట యథార్థముగా కుడి ఎడమలకు తిరగకుండా ఎలాగో నడుచుకున్నాడు, ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా అలాగ నడుచుకొని దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ సాయంకాలపు వేళలో మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ మీ ఆశీర్వాదపు జల్లులు కుమ్మరించబడనుగాక. భక్తుడైనటువంటి తండ్రి యోషియా ఎలాగును మీ దృష్టికి యథార్థముగా నడుచుకుని కుడి ఎడమలకు తిరగకుండా తండ్రి మరి పితరుడైనటువంటి దావీదు యొక్క ప్రవర్తన వలె చక్కగా నడుచుకునను. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా అలాగ మీ మార్గంలో మీ దృష్టి ఎదుట యథార్థముగా జీవించినట్లు మహిమకార్యం జరిగించి మీ బిడ్డలందరినీ ఆయత్తపరచమని, ఇష్టలుగా యోగ్యులుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాలం మంచి నిద్రను మనశ్శాంతిని మీ బిడ్డలకు ఇవ్వమని, మీ దర్శన భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని, మీ ప్రసన్నతను అనుభవించినట్టు సహాయం చేయమని, వేకువ లేచి మీ నామాన్ని స్తుతించే కృపనీయమని ప్రార్థిస్తూ తండ్రి, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగలకుండా కాపాడుతానన్న మాట మీ బిడ్డల జీవితాల్లో నెరవేరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, అశాంతి అలజడి తొలగించమని, ఈ దినము తండ్రి బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.